Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకి మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసానండి. మనకి ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అయితే మనకి DRDOలో అయితే భారీగా అయితే ఉద్యోగాలు అయితే రిలీజ్ అయిపోయి మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అని చెప్పుకోవచ్చండి. ఇందులో అయితే మనకి ఆయుధాల తయారీలో అయితే మనకి ఈ DRDO company అయితే ప్రముఖ స్థానం అయితే సంపాదించుకుందని చెప్పుకోవచ్చు. ఇందులో అయితే మనకి అర్హత అయితే 10th class and inter అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. దీంట్లో అయితే పరీక్ష లేదు, ఫీజు లేదు, మెరిట్ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తామని చెప్పేసి అప్లై చేస్తే జాబ్ పక్కా వస్తుందని చెప్పేసి మనకి చెప్పడం అయితే జరుగుతుంది. చూద్దాం ఎంతవరకు ఇది కరెక్ట్ అనేది. ఓకే ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళబోయే ముందు అయితే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మరింత లేటెస్ట్ అప్డేట్ రూపంలో అయితే నా వీడియోస్ అయితే పొందండి. ఓకే ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ వెళ్ళిపోవచ్చు. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఎన్ని జాబ్స్ పడ్డాయని చెప్పి మీకు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మనం మెయిన్ టాపిక్ వెళ్ళిపోవచ్చండి. ఓకేనండి, ఇక్కడ మనం చూసుకుంటే DRDOలో అయితే భారీగా అయితే ఉద్యోగాలు అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇందులో అయితే మనకి అర్హత వచ్చేసి మనకి 10th are inter అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనండి, 10thతో DRDOలో అయితే ఫీజు పరీక్ష లేకుండా ఉద్యోగాలు అని చెప్పేసి మనకి ఇవ్వడం అయితే జరిగింది. తెలుగు రాష్ట్రాల నిరుద్యోగాలకి అయితే ప్రభుత్వం అయితే భారీ శుభవార్త చెప్పిందని చెప్పుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ అయితే మనకి DRDO నుంచి అయితే విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా DRDOలో అయితే మనకి వివిధ రకాల విభాగాల్లో అయితే ఉద్యోగాలు భర్తీ అయితే చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే మొత్తం 32 ఉద్యోగాలు అయితే భర్తీ చేశారు. ఈ జాబ్స్కి అప్లై చేసుకోవాలనుకునే వారికి ఎటువంటి అనుభవం అయితే అవసరం లేదు. ఈ జాబ్స్కి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే నేను కింద మీకు పూర్తిగా అయితే వీడియో అయితే తెలియజేస్తాను. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే పూర్తి వరకు అయితే చూసేయండి. ఇక్కడ ఆర్గనైజేషన్ చూసుకోవచ్చు, మనకి DRDO అంటే జాబ్ రూల్స్ వచ్చి వివిధ రకాల జాబ్స్ ఉన్నాయంటే ఇందులో అయితే DRDO అయితే మనకి సాయుధాలకు సంబంధించి మనకి ఈ గన్ పౌడర్ కానీ బుల్లెట్స్ కానీ ఇటువంటివన్నీ తయారు చేస్తుంది, బాంబ్స్ కానీ ఇటువంటివన్నీ. ఇక్కడ విద్యార్థి చూసుకోవచ్చు, 10th are inter అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. జీతం వచ్చేసి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే ఇస్తారు. ఇక్కడ ఎంపిక విధానం అయితే మెరిట్ అండి. ఓకేనండి, ఇక్కడ అర్హత చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ఇంటర్ అని ఇచ్చారండి పూర్తిగా అయితే. ఈ అప్లికేషన్ ఫీజు చూసుకోవచ్చు. ఈ జాబ్స్కి అప్లై చేసుకున్న వారికి అయితే మనకి అప్లికేషన్ ఫీజు అయితే ఏం లేదని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ వయసు చూసుకోవచ్చు, అప్లై చేసుకునే వారికి 18 to 35 years అయితే మధ్యలో అయితే ఉండాలి. అలాగే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రిజర్వేషన్ కూడా వర్తిస్తుందండి. OBC వాళ్ళకి 3 years and SC ST వారికి అయితే 5 years అయితే ఇస్తారు, మినహాయింపు అయితే ఇస్తారు. ఈ జాబ్లో చేరగానైతే మనకి 7,000 రూపాయలు అయితే జీతం ఇస్తే ఇస్తారండి. ఓకేనండి, ఎంపిక విధానం 7,000 అండి, తక్కువే ఎంపిక విధానం. కానీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ 7,000 కన్నా మీకు వచ్చే సైడ్ అలవెన్స్ అయితే ఎక్కువగా ఉంటాయండి. ఓకేనండి, సైడ్ అలవెన్స్ అనగానే దగ్గర దగ్గర 30,000 వరకు అయితే మీకు అయితే ఉంటాయి. అండ్ బోనస్లు కూడా వస్తాయండి. ఓకే, ఇక్కడ ఎంపిక విధానం అయితే అప్లై చేసుకున్న వారికి అయితే వారిని షార్ట్ లిస్ట్ చేస్తారు. అందులో మెరిట్ వచ్చిన వారికి అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. అంటే మెరిట్ అంటే మీ యొక్క సర్టిఫికేట్లో ఉన్న రిజల్ట్ అంటే మార్కుల ప్రకారం అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఇక్కడ అప్లికేషన్ ఫీజు అయితే అవసరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ముఖ్య తేదీలు అయితే ఇంటర్వ్యూ తేదీ అయితే 7/1/2024 అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఈ జాబ్స్కి అప్లై చేయకున్న వారికి అయితే డైరెక్ట్గా అయితే ఇంటర్వ్యూకి వెళ్ళాలండి. ఓకేనండి.
చూసుకోండి, ఇది అప్రెంటిస్ సంబంధించిందండి. MSD అని చెప్పేసి ఇక్కడ www.apprenticepprentishipindia.gov.in అని చెప్పేసి ఇచ్చారు కదండి. దాని నుంచి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ అలా రెండాటి నుంచి అయితే అప్లై చేసుకోవచ్చండి. ఓకేనండి. దీంట్లో అయితే మనకి మీరు వెళ్ళాల్సిన ఇంటర్వ్యూ అయితే ఇక్కడైతే మీకు 15 డేస్ టైం ఇస్తారండి. ఈ టైంలో అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుందండి. మీరు అప్లై చేసిన తర్వాత మీకు మెయిల్ అయితే వస్తుందండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అప్లై చేసుకోండి. ఇక్కడ చాలా అయితే వెల్డరు, ప్రింటరు, కార్పొరేటరు, ప్లంబర్ అలా చాలా వరకు అయితే ఉన్నాయి. మీరు దాన్ని బట్టి అయితే అప్లై చేసేసుకోండి. ఇక్కడ చూసుకోండి, నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ www.apprenticeshipindia.government.do.inలో అయితే మీరు అప్లై అయితే చేసేసుకోండి. ఓకేనండి. ఇది లింక్ అయితే ప్రొవైడ్ అయితే నేనైతే చేయలేను, బట్ మీరైతే దీన్ని ఇంటర్నెట్లో చెక్ చేసుకుని అప్లై అయితే చేసుకోండి. Okay friends, good luck.